భక్తుడు: ఆత్మార్పణం అంటే ఏమిటి? మహర్షి: అది ఆత్మ సంయమనానికి సమానము. అహంకారాన్ని సూచించే సంస్కారాలను తొలగిస్తే ఆ సంయమనము కలుగుతుంది. ఉచ్చతమ శక్తిని గుర్తిస్తే గాని అహంకారం లొంగదు. దాన్ని గుర్తించుటయే స్వార్పణము, అణకువ, ఆత్మ నిగ్రహము. అట్లు కాకుంటే గోపుర భారాన్నంతా తన భుజాలపైనే మోయలేక మోస్తున్నట్టి భంగిమతో, చూపు తీరుతో ఉన్న గోపుర ప్రతిమలాగా అహంకారం తిష్టవేస్తుంది. ఆ ఉచ్చతమ శక్తి లేక ఒక్కడుగు వేయలేదు గాని అంతా తన శక్తితోనే జరుపుతున్నట్లు అహంకారం వ్యవహరిస్తుంది.
భక్తుడు అడిగిన ప్రశ్న, ఆత్మార్పణం అంటే ఏమిటి? ఈ ఆత్మార్పణమే ఆత్మ సాక్షాత్కారానికి దగ్గర దారి. 9 రకాలైన భక్తు విధానాలని భాగవతం పేర్కొనింది. నవవిధ భక్తులు అంటారు. శ్రవణం, కీర్తనం, విష్ణుహో స్మరణం, వందనం, పాదసేవనం, అర్చనం, దస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ చివరిదైనటువంటిది ఆత్మనివేదన. అక్కడికి పోవాలి. అది శ్రవణంతో స్టార్ట్ అవుతుంది, కీర్తనంతో పరిమళిస్తుంది, స్మరణంతో ముందుకు పోతుంది, పాదసేవనంతో ముందుకు పోతుంది, అర్చించడం వల్ల కొంచెం గ్రేడ్ పెరుగుతుంది, శరణాగతి దాసిభావంతో కొంచెం విపులత చెందుతుంది, సఖీ భావనతో కొంచెం పెరుగుతుంది. ఈ విధంగా నవ విధాలుగా ఉంటుంది భక్తి. దానిలో చివరిది అత్యున్నతమైనది ఏదయ్యా అనంటే ఆత్మార్పణం. ఆత్మార్పణం అంటే ఏంది స్వామి అని అడిగారు. అయ్యా, ఆత్మార్పణం అంటే ఆత్మ సంయమనానికి సమానం, కంట్రోలింగ్ సంయమనము. సంయమనం పాటించండి అని అంటుంటారు. కాబట్టి నిన్ను నువ్వు ఆత్మార్పణం చేసుకుంటే, అంటే ఇన్ని విధాలలో ఉన్నటువంటిది ఒకటే, చివరిదైనటువంటి ఆత్మ సమర్పణకు చేరుస్తుంది అనుకున్నాం కదా. కాబట్టి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని గుర్తించగలిగితే అది ఆత్మ సంయమనం, అదే ఆత్మార్పణం. ఏనన్నా ప్రతి ఒక్కరిలో ఈ సకల చరాచర సృష్టి మొత్తం ఆత్మ నిండి ఉన్నది అనుకోవడమే ఆత్మ సమర్పణ, ఇంక వేరేదేం లేదు. అదే జ్ఞానం, అదే శరణాగతి. అందుకని ఆత్మార్పణ గురించి ఎక్కువగా చాలా మంది చెప్పారు. కబీర్ దాస్ అంటాడు ఒక మాట, ఆత్మార్పణం ఎన రాజైన పేదైన అందుకోలేనిది ఈ ప్రేమ అని అంటాడు ఆయన మాటల్లో. వాడు రాజైనా కానీ పేదవాడైనా కానీ ఎవరైనా కానీ ఆత్మార్పణం ఏనా, ఆత్మార్పణం తప్ప ఇంకా భగవంతుని చేరే మార్గమే లేదంటాడు ఆయన. అర్థమైందా? కాబట్టి ఆత్మార్పణ నీకు నీవు అర్పణ చేసుకోవడం, నీదంటూ ఏమి లేదు, నీదంటూ ఏమి లేదు, నీ పని అంటూ ఏమి లేదు. కాబట్టి నేను నాది అన్నటువంటి అహంకార మమకారములు పూర్తిగా తొలగిపోతే మిగిలి ఉండేదేది? ఆత్మార్పణ. అర్థమైందా? కాబట్టి నేను నాది తొలగితే ఉండేది ఆత్మార్పణం, అదే ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. కాబట్టి అహంకారాన్ని సూచించే సంస్కారాలు తొలగిస్తే అంతే సరిపోయింది. నీకు అడ్డుగా ఉన్నటువంటి అహంకారాన్ని కలిగించేటువంటి సంస్కారాలు తొలగిస్తే ఇక ఆత్మ సంయమనం నీకు కలిగినట్టే, ఆత్మార్పణ ఉన్నట్టే. ఇంతకుముందు అనుకున్నాం మదగజం, అహంకారమే మదగజం. ఈ మదగజాన్ని తొలగిస్తే మిగిలింది ఆత్మే. ఆత్మశక్తితోనే ప్రపంచం అంతా నడుస్తూ ఉంది. ఈ ఆత్మకు నామము లేదు, రూపము లేదు. ఏనన్నా సులభంగా అర్థమైపోయింది. కాబట్టి అర్థమైంది లేదా? ఉచ్చతమ శక్తిని గుర్తిస్తే గాని అహంకారము లొంగదు. ఉచ్చతమ శక్తి అదే ఆత్మశక్తి, ఒక అనంత శక్తి, తెలియని శక్తి. ఏ శక్తి అయితే ఉన్నదో ఆ శక్తినే ఉచ్చతమ శక్తి అని అంటారండి. ఆ ఉచ్చతమ శక్తిని గుర్తించగలిగితే, ఆత్మశక్తిని గుర్తించావో నామ రూప క్రియలు పూర్తిగా మన నుంచి కనుమరుగైపోతాయి. ఆత్మశక్తిని విస్మరించామో ఇవి కనిపిస్తాయి. ఏనా?
కాబట్టి బ్యాలెన్స్. వీటిని చూసావో అది కనుమరుగవుతుంది, దాన్ని చూసావో ఇది కనుమరుగవుతుంది. కాబట్టి నీవు ఆ ఉచ్చతమ శక్తి అంటే ఆత్మశక్తిని గుర్తిస్తే చాలయ్యా, అహంకారం ఇంకొండదు. నీకు అహంకారం ఉంది అని అంటే ఆత్మశక్తి అనుభవానికి రాలేదని. ఆత్మశక్తి నీకు ఉనింది అని అనుకుంటే అహంకారము ఉండదు.